హాయ్ ఫ్రెండ్స్, భరతరాజకీయ వ్యవస్థ,practice bits. రాష్ట్రంలో రాజ్యాంగ అధినేత? Answer governor. Governor ఎన్నిక విధానాన్ని ఏ దేశం నుంచి గ్రహించారు? కెనడా. రాజ్యాంగ పరిషత్లో గవర్నర్ని ఎన్నుకునే పద్ధతిని ప్రవేశపెట్టాలని సూచించింది? బిఎన్ రావు. గవర్నర్ తొలగింపులో క్రింది వారిలో అధికారంలో లేని వారు? రాష్ట్ర ప్రభుత్వం. క్రింది వానిలో ఎవరి లోకాయుక్తిని ఏర్పాటు చేస్తారు? గవర్నర్. ఇండియాలో మొదటిసారిగా కాంగ్రెసేతర ప్రభుత్వం ఏ రాష్ట్రంలో ఏర్పాటయ్యెను? కేరళ. ఇండియాలో అత్యధిక కాలం మహిళా ముఖ్యమంత్రిగా పనిచేసిన వారు? షీలా దీక్షిత్. నూట యాభై రెండవ నిబంధన క్రింద వానిలో దేన్ని తెలుపుతుంది? సి. రాష్ట్రాల నిర్వచనం. గవర్నర్ నియామకంకై కావలసిన కనీస వయసు? డి. ముప్పై ఐదు సంవత్సరాలు. గవర్నర్ వేతనాన్ని నుండి చెల్లిస్తారు? బి. రాష్ట్ర సంఘటిత నిధి. గవర్నర్ ఒకటి కంటే ఎక్కువ రాష్ట్రంలో వ్యవహరించే సమయంలో గవర్నర్ వేతనాన్ని నిర్ణయించేది? డి. రాష్ట్రపతి. గవర్నర్స్ ఎవరి సమక్షంలో ప్రమాణ స్వీకారం చేస్తారు? D. High court C J. Governor పదవి ఖాళీగా ఉన్న సమయంలో తాత్కాలిక గవర్నర్ వ్యవహరించేది? C. High court C J. Public service commission chairman and సభ్యులను సస్పెండ్ చేయు అధికారం ఎవరికి కలదు? ఏ. గవర్నర్. బ్రిటిష్ వారు ఇండియాలో ఏ చట్టం ద్వారా రాష్ట్రంలో పార్లమెంటరీ ప్రభుత్వ విధానాన్ని ప్రవేశపెట్టారు? బి. పంతొమ్మిది పంతొమ్మిదవ చట్టం. ముఖ్యమంత్రి నియామకాన్ని తెలుపు అధికారం? బి. నూట అరవై నాలుగు ఒకటి.
గవర్నర్ పదవీ కాలంలో తీసుకున్న నిర్ణయాల విషయాల్లో ఏ న్యాయస్థానానికి బాధ్యులు కారు అని సుప్రీంకోర్టు ఏ తీర్పులో పేర్కొనెను? B R A Mehta, Gujarat. రాష్ట్రంలో ప్రాంతీయ విశ్వవిద్యాలయాలకు ఛాన్సలర్ వ్యవహరించేది? Answer B governor.
శాసనసభ నిర్మాణాన్ని తెలిపే అధికరణ?
డి నూట అరవై ఎనిమిదవ నిబంధన.
రాష్ట్ర శాసనసభ అనగా?
ఆన్సర్ ఏ మరియు బి.
గవర్నర్ ఎంతమంది ఆంగ్లో ఇండియన్స్ విధానసభకు నామినేట్ చేయును?
Answer D one.
రెండు వందల పదమూడు నిబంధన క్రింద వానిలో దేనిని తెలుపుతుంది?
Answer B ordinance.
రాష్ట్రంలో ప్రొటెం స్పీకర్ని నియమించేది?
Answer C governor.
రాష్ట్రంలో రెడ్ క్రాస్ సొసైటీకి అధ్యక్షులుగా వ్యవహరించేది?
Answer B governor.
ఈశాన్య రాష్ట్రాల ప్రాంతీయ మండలికి చైర్మన్గా వ్యవహరించేది?
D Assam governor.
దేశంలో అత్యధిక కాలం గవర్నర్గా పనిచేసిన వారు?
P C Alexander.
ఇండియాలో మొదటి మహిళా గవర్నర్?
సరోజినీ నాయుడు.
దేశంలో జరిగే గవర్నర్ సదస్సుకు అధ్యక్ష వహించేది?
రాష్ట్రపతి.
శాసనసభని రద్దు చేయాలనే ముఖ్యమంత్రి సలహాని గవర్నర్
తిరస్కరించవచ్చు.
రాష్ట్ర ప్రభుత్వం అవినీతి ఆరోపణ విచారణకై ప్రత్యేక కమిషన్ నియమించేది?
గవర్నర్.
రాష్ట్ర శాసనసభ ఆమోదించిన బిల్లులని గవర్నర్
పైవన్నియు.
రాజ్యాంగ పరిషత్ గవర్నర్ నియామక పద్ధతిని సూచించింది.
Doctor B R Ambedkar.
Governor వ్యవస్థపై అధ్యయనానికి ఏర్పాటైన
భగవాన్ సహాయ్.
ఏ రాజ్యాంగ సవరణ గవర్నర్ మంత్రిమండలి పంపిన తీర్మానాలు తప్పనిసరిగా పాటించాలి?
నలభై రెండవ రాజ్యాంగ సవరణ.
ఏ రాజ్యాంగ సవరణ గవర్నర్ మంత్రిమండలి పంపిన తీర్మానాలని తప్పనిసరిగా పాటించాలన్న అవసరం లేదు?
నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ.
ఏ కేసు తీర్పులో గవర్నర్ నిర్ణయాలని న్యాయ సమీక్ష చేయవచ్చు సుప్రీంకోర్టు తీర్పిచ్చెను?
ప్రతాప్ సింగ్, గోవా గవర్నమెంట్.
రాష్ట్ర మంత్రిమండలి సభ్యుల సంఖ్య రాష్ట్ర విధాన సభ్యుల సంఖ్యలో ఎంత శాతంకు మించకూడదు?
Fifteen percent.
రాష్ట్ర మంత్రిమండలిలో ఉండవలసిన కనిష్ట సభ్యుల సంఖ్య?
ఆన్సర్ బి పన్నెండు.
రాష్ట్ర మంత్రిమండలి దేనికి సమిష్టి బాధ్యత వహించును?
ఆన్సర్ సి విధానసభ.
ఇండియాలో మొదటి ముఖ్యమంత్రి?
సుచేత కృపలాని.
గవర్నర్ శాసనసభని ఉద్దేశించి ప్రసంగించే పాఠాన్ని రూపొందించేది?
Answer C cabinet.
శాంతి భద్రతలు ఏ జాబితాలో కలదు?
రాష్ట్రం.
గిరిజన సంక్షేమ శాఖ మంత్రుల్ని ఏర్పాటు చేసే రాష్ట్రాల జాబితా నుంచి ఇటీవలే తొలగించిన రాష్ట్రం?
Answer B Bihar.
మంత్రిమండలిలో ఒక మంత్రి తప్పనిసరిగా గిరిజన సంక్షేమ శాఖ మంత్రిని ఏర్పాటు సూచించే రాజ్యాంగ సవరణ?
తొంభై నాలుగవ రాజ్యాంగ సవరణ.
రాష్ట్ర మంత్రిమండలి జీతభత్యాలని నిర్ణయించేది?
ఆన్సర్ డి శాసనసభ.
రాష్ట్ర మంత్రిమండలికి పోర్ట్ఫోలియోను నిర్ణయించేది?
Answer B governor.
శాసనసభ సభ్యులు కాని వ్యక్తులని రాష్ట్రంలో ముఖ్యమంత్రులుగా నియమించవచ్చని సుప్రీంకోర్టు ఏ కేసు తీర్పులో పేర్కొనెను?
Answer A T N Singh, H S Verma. రాజ్యాంగంలో ముఖ్యమంత్రి గురించి పేర్కొన్న నిబంధన?
ఆన్సర్ డి ఏది కాదు.
ఒకవేళ శాసనసభ సభ్యత్వం లేకపోతే ఆరు నెలల్లో శాసనసభ సభ్యత్వం పొందాలి.
ఈ ఆన్సర్ కామెంట్ చేయండి.